Hello అండి అందరికీ, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ ధర వచ్చేసి మూడు కోట్ల రూపాయలు. వీడియో చివరి వరకు చూడండి. మీకు మూడు కోట్లతోటి ఇల్లు ఎలా నిర్మాణం అయితే చేపట్టారు. ఈ ఇల్లు డైమెన్షన్ వచ్చేసి thirty six into fifty five ఉంటుందండి. ముంగట ఫార్టీ ఫీట్ రోడ్ కూడా ఉన్నది. ఇది ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మొత్తం కూడా ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా పార్కింగ్ ప్లేసు. నాలుగు కార్లు పడతాయి పార్కింగ్లో. చాలా స్పేషియస్గా ఉన్నది ఇది మొత్తం కూడా చూసుకోవచ్చు మనము. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఇల్లు అనేది కొనుక్కుంటారు. మీ బడ్జెట్లో మేం వెతికి పెడతామండి. మీ బడ్జెట్ ఎంత ఉందో చెప్తే ఆ బడ్జెట్లో మేము హౌస్ అనేది చూసి పెడతాము. ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. మొత్తం ఇది రెండు వందల ఇరవై గజాల స్థలంలో అయితే ఇంటి నిర్మాణం అయితే చేపట్టారు. జీ ప్లస్ టూ ఇది మొత్తం యాభై వేల వరకు రెంట్ కూడా రావడం అయితే జరుగుతుందండి. ఇది అంటే సెమీ కమర్షియల్ బిల్డింగ్ అని కూడా చెప్పుకోవచ్చు మనము. రెండు వందల ఇరవై గజ ఇరవై గజాల స్థలంలో అయితే ఇల్లు అయితే నిర్మాణం అయితే చేపట్టారు. వాష్ ఏరియా ఇప్పుడు మనం చూస్తుంది మొత్తం కూడా. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, అలాగే షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ అన్నీ కూడా నియర్ బై డిస్టెన్స్లోనే ఉండటం అయితే జరుగుతుందండి ఈ ఏరియాలో. అవుటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఇది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. ఎక్కడా కూడా కన్స్ట్రక్షన్ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. విత్ లిఫ్ట్ కూడా ఉంది. ఇది మెయిన్ డోర్ అండి. మనం చూస్తున్నంతా కూడా మెయిన్ రోడ్. ఒకసారి లోపలికి వెళ్దాము. మెయిన్ డోర్ మొత్తం కూడా టేకు. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా, ఫాల్ సీలింగు ఇవన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి ఈ ఏరియా. వీడియో చివరి వరకు చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది.
రెండు వందల ఇరవై గజాల స్థలంలో east facing house six thousand three hundred S F T అండి మొత్తం కూడా. దీని ముందు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి thirty six into fifty five ఉంటుంది. ఇది బోర్ కూడా మీకు ఆరు వందల ఎనభై ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. నాలుగు వందల నుంచే వాటర్ అయితే వచ్చాయి, కానీ ఆరు వందల ఎనభై ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేశారు. ఇది ధర వచ్చి చెప్పాను కదా నేను మీకు మూడు కోట్ల రూపాయలు చెప్తూ ఉన్నాను. మీకు నెగోషియబుల్ కూడా అవుతుంది కూర్చుంటే. దీని ఏరియా వచ్చేసి మీకు సాకెట్ దగ్గరలో అండి. సాకెట్ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది మొత్తం కూడా ఏరియా. సాకెట్ అంటే మీకు ఈసీఐఎల్ సైనిక్పురి రాధికా థియేటర్ తెలుసు కదా, రాధికా థియేటర్ నుంచి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లైన్లో రావడం అయితే జరుగుతుంది. టువర్డ్స్ దమ్మాయిగూడ వెళ్ళే రూట్లో అండి ఇది మొత్తం. మీకు సాకెట్ ఏరియా ఉంటుంది. సాకెట్లో మెయిన్ రోడ్ నుంచి మీకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ ఇల్లు అనేది ఉన్నదండి. మూడు కోట్ల రూపాయలు చెప్తూ ఉన్నారు. యాభై వేల వరకు అయితే రెంట్ కూడా రావడం అయితే జరుగుతుంది. మీరు మీకు ప్రాపర్టీ ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ బడ్జెట్లో చూసే వాళ్ళకి. రివర్ శాండ్ యూజ్ చేశారు. మీకు కన్స్ట్రక్షన్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. మెట్లు చూసుకోవచ్చు మనం, గ్రానైట్ యూజ్ చేశారు వీళ్ళంతా కూడా. విత్ లిఫ్ట్ కూడా ఉంది. మనం వచ్చింది ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి అండి. నాలుగు ఫీట్ల లైన్ వదిలేశారు, ఒకసారి చూసుకోవచ్చు మనం. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా ఉందో. వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మా ఛానల్లో ప్రమోషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రెండు వందల ఇరవై గజాల స్థలం, east facing house, six thousand three hundred S F T, price వచ్చేసి త్రీ క్రోర్స్ అండి. ఇది దమ్మాయిగూడ సాకెట్ దగ్గర మీకు లొకేషన్ అనేది ఉందండి. సాకెట్ నియర్ టు సాకెట్ ఆరు వందల ఎనభై ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేశారు. మూడు కోట్లు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, ఇంకా అర్థమవుతుంది మీకు. ఒకసారి మనం బయటకు వెళ్దాం. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ అయిపోయింది, ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. పది గంటల నుంచి ఐదు గంటల వరకు మీరు ఎప్పుడైనా ఈ నెంబర్కి కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. విజిటింగ్ ఉంటుందండి. హైదరాబాద్ ఏరియాలో పెంట్ హౌస్ చూసుకోవచ్చు మనం. ఇది పెంట్ హౌస్ అండి. G plus two with penthouse with lift, ముంగట ఫార్టీ ఫీట్ రోడ్. కన్స్ట్రక్షన్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు, చాలా పర్ఫెక్ట్గా చేశారు కన్స్ట్రక్షన్. ఇప్పుడు మనం పెంట్ హౌస్ పైకి వెళ్తున్నామండి. పెంట్ హౌస్ పైన ఇలా ఉన్నది. ఆల్మోస్ట్ టోటల్ రెడీ అయిపోయింది ఇల్లు అయితే. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి అండి. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much.